ఉన్న వాళ్ళ ఇద్దరు ఇరవై మందిలో ఒకరు అన్న చిరంజీవి అన్న ఆ కోర్టుకు వస్తున్నటువంటి క్రమంలో చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి గృహాన్ని ఇంటికి పోయి చూసి అయిపోయిన తర్వాత ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన దాంట్లో మాకు తెలుసు ఆ విషయం. అన్న చనిపోయిన తర్వాత ఆ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ అన్నకున్నటువంటి పిల్లలు చాలా మంది దయనీయమైనటువంటి పరిస్థితులు ఈ రోజు కూడా ఉన్నారు. అలాంటి కుటుంబాలను పరామర్శించినటువంటి సకలం లేవు, వాళ్ళను కనీసం చూసిన పరిస్థితి కూడా లేదు. కానీ ఈ రోజు ఆ వైభవము ఆ వైభవము ఢిల్లీ గడ్డ మాత్రము ఆ పోజులకు సంబంధించిన దాంట్లో వాళ్ళ కొడుకులు ఉంటారు, వాళ్ళ బిడ్డలు ఉంటారు, వాళ్ళు ఉంటారు. కానీ ఈ రోజు ఉద్యమం కోసం ప్రాణాలు పెట్టి ఉద్యమం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళేమో దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది. సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు గడ్డ మీద ఎక్కడైనా కానీ వేదికకు సంబంధించిన దాంట్లో పంచుకునే క్రమంలో అవకాశం వచ్చినప్పుడు వాస్తవాలను వేదిక ద్వారా కొంత కొంతైనా అందించడానికి ఈ జూనియర్ నాయకత్వం పనిచేస్తానని చెప్పని అది కూడా గుర్తించాలని చెప్పని కోరుతూ, ఏదేమైనా రేపు ఇప్పుడున్నటువంటి నిన్న సక్సెస్ మీటింగు అది మరింత బాధ్యతను పెంచింది. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈ ఆంధ్రప్రదేశ్ గడ్డకే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కు సానుభూతి పరులైతేనేమి, ఎంఆర్పిఎస్ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళైతేనేమి మన మీద ఆశ పెట్టుకున్నారు, మన మీద ఆశ పెంచుకున్నారని చెప్పినట్టు కూడా గుర్తించాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ
ధన్యవాదాలన్నా. ఎంఆర్పిఎస్ జిల్లా కో కన్వీనర్ పత్తిపాటి నాగే అన్న మాట్లాడతారు.
సభకు నమస్కారాలు. నా ఇక్కడున్న ఎంఆర్పిఎస్.
నాగరాజ్, ఎవరి పేర్లు మనం ఎత్తొద్దు. వాళ్ళందరూ కూడా ఒకళ్ళు చెబితే చేసేవాళ్ళే. వాళ్ళు మన మీద ద్వేషంతోనూ పగతోనూ లేకపోతే ఇంకొక దాంతోనూ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు జయరాజు మాట్లాడాడు, వాళ్ళు చెబితే చేసేవాళ్ళు. మీరు ఇలా చేయండి, మీరు అడ్డుకోండి, మీరు గొడవ చేయండి అని గతంలో కూడా మనకు చెప్తే కూడా మనం కూడా చేసాం కదా. మనం కూడా రావెల కిషోర్ బాబు ఇక్కడికి వచ్చేది ఒక మాట మాట్లాడి పోతున్నాడు అని చెప్పి అన్నప్పుడు మనకి చెప్తే పోయి మన రావెల కిషోర్ బాబుని అడ్డుకొని జైలుకి వెళ్ళాం కదా. ఆ కేసులో ఇంకా తమ్ముడు మనతో పాటు జైలుకి వచ్చాడు. కనుక చెప్పేది చేయమనేది మొత్తం కూడా అక్కడి నుంచే ఉంటుంది. వీళ్ళందరూ కూడా అమాయకులు, వాళ్ళకి తెలియదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళని నాలుగు మాటలు మాట్లాడేటప్పటికి వాళ్ళని వాళ్ళు ఎక్కువ ఊహించుకొని వాళ్ళు ఎలాంటి పనులకి వస్తుంటారు. కాబట్టి వాళ్ళ గురించి మనం వద్దు. మన ముందు ఇందాక మన రోశయ్య మాట్లాడుతూ మన సభ సక్సెస్లో అంబేద్కర్ వాదమా మనువాదమా అనే ప్రశ్న సమాజాన్ని తట్టి లేపింది. సమాజం మొత్తం ఆలోచిస్తుంది. మేధావులు దాదాపు నాతోటి ఒక ఐదు పది మంది మాట్లాడటం కూడా జరిగింది. ఇదే పద్ధతిలో మీరు ముందుకెళ్ళండి, మనం సక్సెస్ అవ్వడానికి ఉంటుంది. అలాగే మనం ఈ సక్సెస్ మీట్ నుంచి మళ్ళీ మనం మరింత ప్రజల్లోకి వెళ్ళాలా ఎలా వెళ్దామనే దగ్గర మీరు సలహాలు సూచనలు చేయండి. వ్యక్తులను ఉద్దేశించి ఎవరి మీద మనకి అతను తను చెప్తాడు, వీళ్ళు చేస్తారు. తను చెప్పకుండా ఊరు చేయరు కాబట్టి వాళ్ళు అమాయకులు, వాళ్ళది ఏం లేదు. ఇయ్యాలగా రేపు రేపుగా ఎల్లుండైనా కానీ మళ్ళీ వాళ్ళకి తెలిసి వస్తుంది. తెలిసి వచ్చిన రోజు మళ్ళీ మన దగ్గరికి వచ్చి అన్న పొరపడ్డానని చెప్పే రోజు కూడా వస్తుంది. కాబట్టి అది వద్దు. మీరు మాట్లాడండి.
అందరికీ ధన్యవాదాలు అన్న. అన్న నా సభ సక్సెస్ విషయంలో బల్లికురవ మండలం నుంచి అద్దంకి నియోజకవర్గం నుంచి మా చిరంజీవి అన్న కానీ, మన నాకు సహకరించిన వాళ్ళు అద్దంకి స్వామీలు కానీ, మా సాంసన్ కానీ, నా మేమందరం బాగానే కష్టపడ్డామన్న. కాకపోతే మాకు కొంత గ్రామాల్లో వాళ్ళు కొంచెం ఎక్కువగా స్పీడ్ చేసుకొచ్చి ఇది చేసుకొచ్చారన్న. కానీ దాన్ని డామినేట్ చేసుకుంటూ అటు నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో వాళ్ళు వేసిన దిమ్మెలు కూడా పగల కొట్టించుకొని ఆ జెండాలు ఇది చేయకుండా ఆఫ్ చేయించి ఆ దిమ్మెలు కూడా క్యాన్సిల్ చేయించి ఇది చేసుకుంటా తీసుకొని వచ్చామన్న. అయితే మా బల్లికురవ మండలం నుంచి మేము నూట యాభై మంది దాకా వస్తారనుకుంటే దాదాపు ఒక తొంభై తొంభై ఐదు మంది దాకానే వచ్చారన్న. ఒక ఆరు గ్రామాల నుంచే వచ్చారన్న. కానీ అంటే మాకు అది కొంచెం చిన్నపాటి లోటు లోపాటు. అయితే మాకు ఏదన్నా కానీ సమయం చూసుకొని అద్దంకిలో ఒక చిన్నపాటి ఒక జిల్లా సమావేశం కానీ ఏదో ఒకటి ఏర్పాటు చేయించుకొని దాన్ని కొంచెం ఆడ బలోపేతం చేసుకునే విధంగా మాకు సహాయం చేయండి అన్న. ఎందుకంటే మాకు అక్కడ కొద్దిగా అద్దంకిలో వాళ్ళు కొంచెం స్పీడ్ చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి కొంచెం మీరు ఆలోచించి ఇది చేసుకొని చేయండి అన్న. మాకు ఆ రోజు సహకరించిన వాళ్ళు కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదన్న. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌడిపేరు కృష్ణామాదిగ మాట్లాడతాడు.